అది only consist of ground floor అండి.
ఓకే.
అది బాగా డ్యామేజ్ అయింది సార్. అది
గ్రౌండ్ ఫ్లోర్ డ్యామేజ్ అయిందండి.
అంటే ఓన్లీ వన్ ఫ్లోరే అది బాగా డ్యామేజ్ అయింది.
పైన స్లాబ్స్ అన్ని ఇట్లా వేసారు
శ్రీజ షాపింగ్ మాల్ ఎదురుకుండా సార్.
ఆ?
పైన స్లాబ్స్ అన్ని ఇట్లా ఉన్నాయి సార్.
శ్రీజ షాపింగ్ మాల్ ఎదురుకుండా ఎంజిఎం కాంప్లెక్స్ ఉంది కదండి.
ఆ కాంప్లెక్స్ అది.
పాత పైన
దీనికి వ్యూ రావాలి, కూలగొట్టి కట్టాలి అంటే మనకు ఆ ఎదురు అన్నీ కూడా మార్చాలి. లేకపోతే ఇదేమో అసలు మరుగున పడిపోయింది. అట్లా కాంప్లెక్స్ ఉన్నట్టు కూడా మర్చిపోయాను జనాలు.
This will be like this sir. అది
ఏదండి?
పాత reinforce
these are the vulnerable points అండి.
అవునవును.
వాటర్ డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్. ఇది ఈ కాలమ్స్
అవునండి సార్. అది దానిలోకి మస్టేనేమో బేసిక్గా. అది ఎప్పుడు 30 years అయింది.
G+2 ఏరియాని బట్టి G+2 G+3 plan చేయొచ్చు సార్.
ప్లాన్ చేస్తే రెవెన్యూ వస్తుంది.
అది
7,000 14,000 దాకా ఉన్నాయి.
గ్రౌండ్ పర్లేదు సార్.
14 లక్షలు.
ఒక్కొక్కడు హైగా పాడుకున్న వాళ్ళు ఉంటారు సార్.
ఇప్పుడు ఎక్స్పైరీ ఎప్పుడు అవుద్ది డేట్?
తీసేయచ్చు సార్. రిపేర్ మళ్ళీ 6 ఇంచెస్
రకరకాలు ఉన్నాయా లేదా? ఓకే,
రకరకాలుగా ఉన్నాయి సార్.
థిక్నెస్ నుంచి 8 ఇంచెస్ థిక్నెస్ వరకు స్లాబ్
రీసెంట్గా ఆక్షన్ అయిన దాంట్లో ఒక 4 షాప్స్ ఉన్నాయి సార్.
రీసెంట్గా ఆక్షన్ వేసారండి మీరు ఇంత బాగాలేనప్పుడు.
Last 2 years back sir.
Recent అంటే ఎప్పుడు అది?
2 years back sir.
అది
ఇప్పుడు ఈ కాంప్లెక్స్ అంతా ఒకటేనండి. ఇక్కడ నుంచి ఆ యూ షేప్ది ప్లస్ మన వినాయకుడి గుడి దాకా వెళ్ళేదంతా అంతా ఒకటే కాంప్లెక్స్ లేక?
అవును సార్. రోడ్డు మీదకి వస్తుంది. కాదు సార్, వినాయకుడి గుడిది ఎస్ఎస్ అండ్ బిహెచ్వి అంటాం సార్. పూల కొట్టు ఉంటుంది కదా సార్ మనకి, అక్కడ వరకు మనకి ఎంజిఎం కాంప్లెక్స్ వస్తుంది సార్.
టర్నింగ్
పే చేస్తే కూడా అవ్వదు కదా, not possible.
MGM complex shop sir మీరు. ఓకే. ఇది మరి మీకే డేంజరు, అర్థమవుతుందండి. సో మరి మీకు మరి వీళ్ళు మీకు కొంచెం టెంపరీ డిస్ట్రప్షన్ వచ్చింది. సో మీరు ఓకే అనుకుంటే కొంత ప్లాన్ వేసుకుని దీంట్లో మొదలెట్టుకుందాం. మరి
ఇంకో 33 మంది ఉన్నారు sir.
మన Foundation suitable soil test చేసి సూటబుల్ ఫౌండేషన్ ప్రొవైడ్ చేసి సార్.
అన్నీ ఇయ్యే కదా మీ దగ్గర ఇవన్నీ.
సాయిల్ టెస్ట్ కూడా చేయాల్సి ఇంకా ఇంకా ఎక్స్ట్రా అంటే సింపుల్ షాపింగ్ ఏనా, ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా ప్లానింగ్ ఏమైనా ఉందా?
లేదు మీ
సో దీని మీద అయితే కనుక పాలసీ యాజ్ ఈజ్గా what we are thinking ఏంటంటే 6 నెలలు ఇదైతే కనుక డిస్మాంటిల్ చేసి చేయాల్సిందేనండి. చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మళ్ళీ ఎవరికి ఏదైనా కానీ అందరం బాధ్యతలు అవుతాం. మీకు బేసిక్గా అర్థమవుతుందా?
అవాయిడ్
ఏదన్నా అనుకోని పరిస్థితి ఒక్క ప్రాణం పోయినా కానీ మనకి అసలు జీవితాంతం బాధపడుతూ ఉండాలి.
ఉంటాయి.
మీకు ఇంకో మీటింగ్ కూడా పెడతామండి. ఓకే, మీకు ఇంకో మీటింగ్ పెట్టి అందరికీ చేసుకుంటాం. మేమైతే ప్లాన్ వెళ్ళిపోతున్నాం, అందరికీ చెప్పండి మీరు ఈ ప్లాన్ ప్రకారం కోఆపరేషన్ కోసం మీరు తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టి అందరినీ దీన్ని నామ్స్ ఏంటి, ఏది అటు చేయాలి, ఏ షాప్ పెట్టండి, ఎవరికి ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తారు ప్రతిదీ.
మీరు కోఆపరేట్ చేయండి.
అంటే టోటల్గా అంటే జనరలైజ్గా చెప్పడం కాదు, ఏ షాపులు ఉన్నాయి, ఏ షాపుల పరిస్థితి ఏంటి, వాళ్ళ నెక్స్ట్ ఏంటి అనేది వాళ్ళకి ఇచ్చే చేపిస్తాం, అంతే కదన్నా.
అంతే సార్.
అదొకటి మాత్రం క్లారిటీ ఉన్న వాళ్ళకి భయం లేకుండా దీంట్లో ఉండాలి సార్. దీంట్లో ఇప్పుడు కొత్త డిజైన్స్ వస్తున్నాయి, కొత్త మోడల్స్ వస్తున్నాయి. దీంట్లోంచి ఏదైనా కానీ బిల్డింగ్ డిజైన్ అనే కాదు, బిజినెస్ మోడల్స్ కూడా కొత్తగా వస్తున్నాయి. ఎవరన్నా ఏమైనా ప్లాన్ చేసి కొంచెం ఇవ్వగలరా? కొంచెం there is something that we can enhance.
ఒకసారి నేను సైట్ డైమెన్షన్ చేసుకుని ఆర్కిటెక్ట్తో చేయిస్తానండి.
చేస్తారు కదా, తీసుకోవాలి.
We applied best technology, best practices అండి.
అదొకటే కాదు, నేను అడిగేది ఏంటంటే మోడల్ మీకు డిజైన్తో సహా అన్నిట్లోనూ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసుకుని మీరు కూడా పార్ట్నర్స్ ఇక్కడ. This is what we are thinking. ఇంకా మీరు కూడా అన్నిట్లోనూ తీసుకుని వద్దాం తప్పకుండా. ఓకే, ఎవరికి తెలియకుండా వన్ సైడెడ్గా అయిపోదు ఎక్కడైనా కానీ. మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే best models, best possible thing మనకి, మీకు పాసిబిలిటీ ఉండాలి, గవర్నమెంట్కి సేఫ్టీ కావాలి, పీపుల్ సేఫ్టీ కావాలి. అండ్ సెకండ్ థింగ్ మేము కూడా కొద్దిగా ఎన్హాన్స్ చేసుకుని there are other incomes sources కూడా చూసుకుని మొత్తం మీద చేసి చేస్తాం అంత తప్పకుండా. పీపుల్కి రిస్క్ అనేది లేకుండా చేయాల్సిన అవసరం మనకు ఉంది. మీరు ప్రెషర్ చేసినా కానీ మీకైతే కనుక నేను చెప్పేది ఒకటే, బేసిక్గా రోజువారీ మీకు నడవలసిన అలాగా అంటే దీంట్లోకి ఇబ్బంది పెడతాం మా ఉద్దేశం కాదు. జనాలు నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ప్రాణం చాలా ఇంపార్టెంట్. ఓకే, 1000 కోట్లు ఇచ్చినా ఎంత ఇచ్చినా కానీ మనకు ఆ ప్రాణం అయితే తిరిగి రాదు. సో దాని మీద నాకు అంత ఇంపార్టెన్స్ ఉంది దానికి. అందుకే నేను చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరమైతే హార్డ్ డెసిషన్స్ అయినా తీసుకుందాం. మీకు వేరే రకంగా ఏం చేయాలనేది కూడా చేసి పెడతాం. ఇదంటే మీరు నష్టపోయే పరిస్థితి ఎవరిని రానివ్వను. ఓకే, మీకు.